హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న జీఎంకే నైన్ టీవీకి స్వాగతం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వినాయక వ్రతమునకు కావలసిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అగరవత్తులు, కర్పూరము, గంధం, తమలపాకులు, వక్కలు, ఖర్జూర, గరిక, ఇరవై ఒకటి రకముల ఆకులు కలిసిన పత్రి, అక్షంతలు, కొబ్బరికాయలు, వినాయకుని బొమ్మ, పంచామృతాలు అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార. ఇవన్నీ విడివిడిగా కానీ కలిపి కానీ ఉంచుకొనవచ్చు. వస్త్రములు ప్రత్తితో తయారు చేసుకొనవచ్చును. యజ్ఞోపవీతం ఇది కూడా ప్రత్తితో తయారు చేసుకొనవచ్చును. అలంకారములు పాలవెల్లి, వినాయకునికి చిత్రం అనగా గొడుగు, నైవేద్యమునకు రకరకముల పండ్లు, మంచినీటితో ఒక గ్లాసు, ఉద్ధరిణి అనగా స్పూన్. ఇవి వినాయకుని పూజకు కావలసిన సామాగ్రి.
మరి ఒక విషయం వినండి. ఈ క్యాసెట్ ద్వారా పూజ చేసుకున్న తర్వాత మీ మీ బ్రాహ్మణులను పిలిచి పూజాంగ దక్షిణా తాంబూలం ఇవ్వడం మర్చిపోకండి. ఒకవేళ పూజారి దొరకని ఎడల ఏదైనా ఆలయం నందు పరమేశ్వరార్పణ బుద్ధితో హుండీలోనే వేయండి, లేదా గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు, లేదా పేదలకైనా పంచడం మర్చిపోకండి.
ఇక పూజ ప్రారంభిద్దామా? గంట వాయించండి. ఆగమార్థం తు దేవానాం గమనార్ఘ్యం తు రక్షసాం కురు ఘంటారవం తత్వ దేవతాహ్వానలాంఛనం. తరువాత దీపం వెలిగించండి. దీపం ప్రజ్వాల్య. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్నయోగే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువార్నీతిర్మతిర్మమ. స్మృత్యే సకల కళ్యాణాం భాజనాం మిత్రజాయతే. పురుషంతమజం నిత్యం ప్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. येషాం హృద్దిస్థో భగవాన్ మంగళాయాతనం హరి. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
येषाम् ఇందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. ఇంద్రాది అష్టదిక్పాలకదేవతాభ్యో నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఆచమ్య మూడు సార్లు ఉద్దనీటితో నీళ్లు తాగండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. కాసిన్ని అక్షంతలు పీట క్రింద వేసుకోండి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామమిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. వినాయకుని బాగా ప్రార్థన చేసుకోండి. తొలుత అవిఘ్నమస్తు అనుచు దూర్జటినందన నీకు మొక్కెదన్, ఫలితము సేయుమయ్య నిను ప్రార్థన చేసెద ఏకదంత, నా వలపటి చేతి ఘంటమున్ వాక్కునన్ ఎప్పుడు బాయకుండిమి తలపున నిన్ను వేడెదన్ దైవగణాధిపా లోకనాయక. తొండము నేకదంతమున్ తోరపు బొజ్జయు వామహస్తమున్ మొండుగమోయు గజ్జలున్ మెల్లని చూపులు మందహాసమున్ కొండగ గుజ్జు రూపమున్ కోరిన విద్యలకెల్ల నొజ్జవైయుండడి పార్వతీతనయవోయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకున్. ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకొని ప్రాణాయామం చేయాలి. అంటే గాలిని గట్టిగా పీల్చి వదిలేయాలి. తెలిస్తే చేయండి, లేకపోతే కొన్ని అక్షంతలు వాసన చూసి మీ వెనక వైపు వేసుకోండి.
ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సువరోం. తర్వాత ఇప్పుడు సంకల్పం చేయాలి. అక్షంతలు చేతిలో తీసుకొని మమ అని చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాధ్య ప్రవర్ధ్యమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వరమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే.
ఇప్పుడు మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం పేరు చెప్పుకోండి.
సమస్త బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ఈ సంవత్సరం పేరు చెప్పండి. నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరా వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య సహకుటుంబస్య మమ అని చెప్పండి. ఇది కూడా చెప్పండి. ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ మహాగణాధిపతిం దేవం ముద్దిశ్య అస్మాకం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలసిద్ధ్యర్థం సకల విద్యా ప్రాప్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్య.